అమరావతిని మరింత ప్రమోట్ చేసేలా బ్రాండ్ అంబాసిడర్లను నియమించాలని ప్రభుత్వం నిర్ణయించింది. వివిధ రంగాల్లో నిపుణులు, రాజధాని ప్రాంతంలో ప్రజల్లో మమేకమైన వారినే బ్రాండ్ అంబాసిడర్లుగా నియమించనున్నారు. సుస్థిరత, అభివృద్ధి, ఆవిష్కరణ, సామాజిక స్థితి అనే అంశాల ప్రాతిపదికన వారిని ఎంపిక చేయనున్నారు. నామినేషన్ ప్రాతిపదికన బ్రాండ్ అంబాసిడర్లను నియమించుకోవాలని ప్రభుత్వం భావిస్తోంది. ముఖ్యమంత్రి లేదా ముఖ్యమంత్రి కార్యాలయం నామినేట్ చేసిన వారినే ఎంపిక చేయనున్నారు. దరఖాస్తుదారుల నైపుణ్యం, అర్హత, స్థాయిల ఆధారంగా ప్రభుత్వ అనుమతి తీసుకుని బ్రాండ్ అంబాసిడర్లను సిఆర్డీఏ ఎంపిక చేయనుంది. ఒక ఏడాది కాలానికి వారి సేవలు వినియోగించుకోవాలని ప్రభుత్వం ప్రాథమికంగా నిర్ణయించింది. వారి పనితీరు ఆధారంగా ఆ తరువాత పొడిగించనున్నారు. అంతర్జాతీయ స్థాయి నగరంగా అమరావతిని ప్రమోట్ చేసేలా బ్రాండ్ అంబాసిడర్లు పనిచేయాలని ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. ఏపీ ఆర్థిక వృద్ధిలో అమరావతి ప్రాజెక్టు, స్మార్ట్ సిటీగా అమరావతి, దేశీయ విదేశీ పెట్టుబడులు ఆకర్షించేలా బ్రాండ్ అంబాసిడర్లు చూడాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. విజన్ అమరావతిని అంతర్జాతీయ స్థాయిలో ప్రచారం చేయడంతో పాటు పెట్టుబడులు తీసుకొచ్చేలా బ్రాండ్ అంబాసిడర్లు పనిచేయాలని ఉత్తర్వుల్లో పేర్కొంది. దీనికోసం బ్రాండ్ అంబాసిడర్లు ఎక్కడికక్కడ సదస్సులు, సమావేశాలు నిర్వహించడంతో పాటు అంతర్జాతీయ వేదికలపై కాన్ఫరెన్సులు, వర్క్షాపుల్లో పాల్గొనాలని పేర్కొంది. తద్వారా భాగస్వాముల్ని, పెట్టుబడిదారుల్ని కూడా ఆకర్షించాలని ప్రభుత్వం ఉత్తర్వుల్లో తెలిపింది. అమరావతి రాజధానిని అంతర్జాతీయ స్థాయి వేదికలకు తీసుకెళ్లడంతో పాటు ప్రజల్లో విస్తృత చర్చ జరిగేలా సామాజిక మాధ్యమాల్ని వినియోగించుకోవాలని ప్రభుత్వం కోరింది. స్వచ్ఛ అమరావతి కోసం పౌర కార్యకలాపాలు, చెట్లు నాటడం లాంటి కార్యక్రమాల్ని చేపట్టాలని సూచించింది. దశలవారీగా అమరావతి నగర నిర్మాణం తదితర లక్ష్యాల్లోనూ భాగస్వాములు కావాలని ప్రభుత్వం బ్రాండ్ అంబాసిడర్లకు సూచించింది. అందుకు తగిన సహకారాన్ని సిఆర్డీఏ అందిస్తుందని తెలిపింది.